Praise the Lord. ఈ ఉదయకాలంలో దేవుని సన్నిధిలో మనము వాక్యం ధ్యానించుకోవడానికి చేరి ఉన్నాం కదా. ఈ ఉదయకాలాన్ని దేవుడు మనకి ఇచ్చినందుకు దేవునికి వందనములు. గడిచిన రాత్రి అంతా దేవుడు మనకు తోడుగా ఉండి అన్ని విషయాలలో మనల్ని నడిపించినందుకు దేవునికి వందనములు. మరి అనుదినము ఆయనకు మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది కదా. ఆయనకు ఎంతగానో మనం స్తుతులు చెల్లించాలి. ఆయన చేయలేని పని అంటూ ఏమీ లేదు. ఆయనకు అసాధ్యమైన కార్యం ఏమీ లేదు. ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఏమంటే మనం చేయవలసింది, మనం ఆయన పైన పూర్తిగా ఆధారపడినప్పుడు ఆయన తప్పకుండా మనకు సహాయం చేసే దేవుడై ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు ఆయన. ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? ఏమీ లేదు. మనం అనుకుంటాము ఇది ఎలాగవుతుంది, ఇది సాధ్యం కాదు కదా, నా జీవితంలో ఇంత గొప్ప సమస్య ఉంది, ఈ సమస్యను నేనెలా తీర్చగలను అని మనం అనుకోవచ్చు. కానీ అలాంటి పరిస్థితి మరి మనం దేవుని పైన ఆధారపడినట్లయితే అది మనకు కలగదు. దానియేలు జీవితంలో నుంచి మనము ఆ విషయంను మనం అర్థం చేసుకోవచ్చు. మరి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభములు తెలియజేస్తూ ఈ దినము దానియేలు జీవితంలో దేవుడు చేసిన అద్భుత కార్యాన్ని ఒకటి జ్ఞాపకం చేస్తున్నాను. మరి దానియేలు దేవునిని స్తుతించాడంట. ఈ దినం వాక్యం ఏంటంటే, అంతటా దానియేలు పరలోకమందున్న దేవుని స్తుతించెను. ఎందుకు స్తుతించాడో మనము ఆలోచిస్తే అక్కడ వచ్చినటువంటి ఒక భయంకరమైన సమస్య వారికి ఏంటంటే, అక్కడ ఒక గొప్ప రాజు ఉన్నాడు. ఆ రాజుకు ఒక కల వచ్చింది. ఆ రాజు పేరు నెబుకద్నెజరు. అతడు తన రాజ్యం పరిపాలిస్తున్నటువంటి ఆ కాలంలో అతనికి ఒక కల వచ్చింది. ఆ కలను బట్టి అతడు చాలా కలత పడినాడంట. తీరా ఏమైందంటే, ఉదయం లేచాడు. అతనికి ఆ కల గురించి చాలా కలత పడ్డాడు. కానీ ఆ కల ఏంటో గుర్తుకు రాలేదు. గుర్తుకు రాకపోగా రానందువల్ల ఇంకా కలత. మనకు కూడా అంతే కదా, ఒకసారి ఎప్పుడైనా ఏదైనా భయంకరమైన కల వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ లేచిన తర్వాత మనసంతా చాలా వ్యాకుల పడుతుంది, కలత పడుతుంది, మనకు చాలా దుఃఖం కలుగుతుంది, భయం వేస్తూ ఉంటుంది ఆ కలను గురించి. కానీ అదేం కలనో గుర్తు రాదు. ఏం చేయాలి ప్రభా అని ఒక్కొక్కసారి మనం కూడా అలాగే ఆలోచిస్తూ ఉంటాం. ఇంకా రాజు కదా, రాజుగారికి ఏం కొదవ ఉంది, ఏమీ లేదు. మరి అతడు ఒక గొప్ప రాజుగా ఉన్నాడు, సంతోషంగా ఉన్నాడు, చక్కగా పరిపాలిస్తున్నాడు. మరి అతనికి ఈ కల ఏంటో అర్థం కాలేదు. ఒక భయంకరమైన కల వచ్చింది. ఆ కల ఏంటో తనని చాలా కలత పెడుతుంది. దాని భావం ఏంటో తెలుసుకోవాలని చాలా బలంగా అనిపిస్తుంది. కానీ మరి ఆ యొక్క కల గుర్తుకు రావడం లేదు. కాబట్టి అతడు తన దేశంలో ఉన్న జ్ఞానులను, శకునగాండ్రను, మంత్రగాన్ని అందరినీ పిలిపించాడు. పిలిపించి అందరితో చెప్తున్నాడు ఏమనంటే, మీరు నా కలను భావమును చెప్పాలి అని. వాళ్ళు అంటున్నారు, మీరు కలను చెప్పండి రాజా, మేము భావం చెప్తాము అంటున్నారు. అంటే ఆయన అంటున్నాడు, నాకు కల గుర్తులేదు, నాకు కల నేను మర్చిపోయాను కాబట్టి మీకు నేను మీకేమైనా తమాషాగా ఉందా, మీరు నా కలను చెప్పాల్సిందే, దాని భావంను కూడా చెప్పాల్సిందే అంటే వాళ్ళు అంటున్నారంట. ఆ జ్ఞానులు కల్దీయులు అందరూ కూడా అంటున్నారు, శకునగాండ్రు, గారడీ విద్య గలవారు అందరూ కూడా ఆయనతో అంటున్నారు, ఏ చక్రవర్తి కూడా ఇలాంటి కోరిక కోరలేడు. ఒకవేళ కోరినా కూడా ఏ గారడివాడు కానీ, ఏ మంత్రగాడు కానీ, ఏ జ్ఞాని అయినా కూడా చెప్పలేరు ప్రభు, చెప్పలేరు రాజా. ఎందుకంటే మీరు కలను చెప్తేనే మేము భావం చెప్పగలుగుతాము. మీరు నిద్రపోయి మీరు మీ కలలో ఏం కలగన్నారో మాకెలా తెలుస్తుంది, అసలు ఊహించను కూడా ఊహించలేము కదా అని వాళ్ళు అడిగినప్పుడు రాజుగారికి చాలా కోపం వచ్చింది. కాబట్టి మీరంతా చెప్పలేరు కాబట్టి మిమ్మల్ని అందరూ కూడా మరణ శిక్ష పొందాల్సిందే, జ్ఞానులందరూ కూడా సంహరింపబడాలి అని చెప్పినప్పుడు దానియేలుకి ఈ విషయం తెలీదు. దానియేలుతో పాటు అతని స్నేహితులు ఉన్నారు కదా, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు, వీరు కూడా ఉన్నారు కదా జ్ఞానుల కింద, వాళ్ళ జ్ఞానుల సమూహంలో. మరి వీరు కూడా మరణించాల్సిందే, వీరు కూడా సంహరించబడాల్సిందే అని సంహరిస్తున్నారట, జ్ఞానులందరినీ కూడా సంహరిస్తున్నారు అన్న వార్త మాత్రం తెలిసింది. దానియేలుకు అర్థం కాలేదు, ఇదేంటి ఇంత సడన్గా అని అనుకొని వాళ్ళ యొక్క అధిపతి ఉన్నాడు ఒకతను, రాజదేహ సంరక్షకుల అధిపతి ఒకడున్నాడు, అతని పేరు అర్యోకు. అతని దగ్గరికి పోయి ఎంతో జ్ఞానయుక్తంగా మనవి చేసినాడంట. ఎంత తెలుసా, దానియేలు జ్ఞానవంతుడండి. దానియేలుకు ఉన్నటువంటి జ్ఞానము ఈ లోకంలో ఇంకెవరికి లేదని చెప్తారు. అంత జ్ఞాని అయినటువంటి వాడు, దేవుని జ్ఞానము. సొలొమోను కూడా చాలా జ్ఞాని, కానీ సొలొమోనుకున్నటువంటి జ్ఞానము మరి దేవుని జ్ఞానమునకు కొంత విరోధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే అతడు తనకున్నటువంటి జ్ఞానమునంతా కూడా పూర్తిగా దేవుని కొరకు వినియోగించలేదు కాబట్టి. కానీ దానియేలు అలా కాదు. దానియేలు తన యొక్క జ్ఞానమునంతా పరిపూర్ణంగా దేవుని కొరకే, దేవుని మహిమ కొరకే వినియోగించాడు. అతడు జ్ఞానయుక్తంగా ఆ అధిపతి దగ్గరికి పోయి అడుగుతున్నాడు, ఏంటి ఈ రాజుగారి దగ్గర నుంచి ఇంత త్వరితంగా ఇలాంటి ఆజ్ఞ బయలుదేరిందేంటి అని అడిగినప్పుడు అతడు విషయమంతా చెప్పాడు. అప్పుడు దానియేలు ధైర్యంగా రాజు దగ్గరికి వెళ్ళాడు. రాజు దగ్గరికి పోయి, రాజా, మీకు వచ్చినటువంటి ఆ స్వప్నాన్ని, స్వప్న భావంను నేను చెప్తాను, అయితే మాకు కొంచెము సమయం ఇవ్వండి అని రాజుకి అడిగినాడు. రాజును అడిగాడు. అప్పుడు రాజు సరే అని అనుమతించినప్పుడు వెంటనే దానియేలు చేసిన పని ఏంటో తెలుసా? తన స్నేహితులను కలిశాడు. వారు హనన్యా, మిషాయేలు, అజర్యా. అంటే మరి వీళ్ళు వాళ్ళ దేశానికి వచ్చిన తర్వాత వాళ్ళు పెట్టిన పేరు షద్రకు, మేషాకు, అబేద్నెగో. అయితే వీళ్ళు చాలా జ్ఞానవంతులు. వీళ్ళకున్నటువంటి ఆ ఒక స్పెషాలిటీ ఏంటంటే, ఈ నలుగురు బాలుర సంగతి ఆ మొదటి అధ్యాయంలో 17వ వచనంలో రాయబడింది. ఏమనంటే, ఈ నలుగురు బాలుర సంగతి ఏమనగా, దేవుడు వారికి జ్ఞానమును, సకల శాస్త్ర ప్రవీణతయు వివేచనయు అనుగ్రహించెను. మరియు దానియేలు సకల విధములగు దర్శనములను స్వప్నభావములను గ్రహించు తెలివిగలవాడై ఉండవలెను అని రాయబడింది. కాబట్టి వీళ్ళు ఎప్పుడైతే వీరిని రాజు గ్రహించాడు, అంటే రాజు అతనికి వీళ్ళ గురించి తెలిసిందో, అతడు ఏం చేసినాడంటే వీళ్ళను ఒక మంచి పొజిషన్లో ఉంచాడనమాట. తన రాజ్యం అంతటా ఉన్న శకునగాండ్ర కంటే, గారడీ విద్య గల వారి కంటే కూడా పదింతలు శ్రేష్ఠులు అని రాజు గ్రహించాడు. కాబట్టి వాళ్ళంటే రాజుకు ఒక ప్రత్యేకమైన ఏమంటారు గౌరవం ఏర్పడిందనమాట. కాబట్టి వారిని గౌరవించేవాడు రాజు. ఈ సమయంలో దానియేలు వెళ్ళి అడిగాడు, నాకు కొంచెం సమయం ఇవ్వండి, నేను తప్పకుండా మీ యొక్క స్వప్నమును స్వప్నభావమును తెలియజేస్తాను అంటే సరే అన్నాడు. అప్పుడు దానియేలు ఏం చేసినాడు, తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి వాళ్ళతో చెప్తున్నాడు, హనన్య, మిషాయేలు, అజర్యాలతో వాళ్ళతో చెప్తున్నాడు, చూడు, ఈ దేశంలో ఉండే జ్ఞానులందరితో పాటు మనం కూడా నశిస్తాము. అయితే మనం ఎందుకు నశించాలి? దేవుడు మనకున్నాడు కదా, దేవుడు అందరికంటే కూడా జ్ఞానవంతుడైనటువంటి దేవుడు, పరమ జ్ఞాని అయినటువంటి దేవుడు మనకున్నాడు. ఆయనే మనకు జ్ఞానం అనుగ్రహిస్తాడు. మనము ఈ వీరు అంటే వీరు ఈ లోక సంబంధమైనటువంటి జ్ఞానులు, కల్దీయులు, గారడీ వాళ్ళు, అక్కడ ఉండేటువంటి శకునగాండ్రు, వీళ్ళంతా, వాళ్ళతో పాటు మనం ఎందుకు మరణించాలి? మనం దేవుణ్ణి అడుగుదాం, ఈ పరిస్థితి నుంచి దేవుడు తప్పించగలడు. కాబట్టి అతడు చెప్పాడు, తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండునట్లు ఆ కల యొక్క మర్మం ఏదైతే ఉందో అది పరలోకమందున్న మన దేవుని వశంలో ఉంది కదా. కాబట్టి ఆ పరలోకమందున్న దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తము ఆయనను మనం వేడుకుందాం. మీరు కూడా నాతో పాటు వేడుకోండి, అందరం కలిసి ప్రార్థన చేస్తాం అని వాళ్ళు అందరూ కూడా కలిసి ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. అవును, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. అందుకే యోసేపు కూడా ఏం చెప్తాడు, అక్కడ చెరసాలలో తన దగ్గర అక్కడ చెరసాలలో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు ఫరో రాజు దగ్గర పనిచేస్తున్నటువంటి వారు కలలు కని వాళ్ళు కూడా కలత చెందారు. మాకు ఈ కలభావం అర్థం కావడం లేదు అని అన్నప్పుడు యోసేపు ఏమంటాడంటే, మీ కలలు ఏంటో నాకు చెప్పండి, నేను దాని భావాన్ని చెప్తాను. ఎందుకంటే కలలకు భావములు చెప్పడం దేవుని ఆధీనము కదా అంటాడు అతను. అంటే అతని యొక్క నమ్మకము విశ్వాసం ఏంటి, కలలకు భావములు చెప్పు ఆ యొక్క పరిస్థితి అంతా కూడా, ఆ జ్ఞానం అంతా కూడా దేవుని ఆధీనంలో ఉంది. కాబట్టి మనం ఏం భయపడవలసిన అవసరం లేదు. మీరు నా కలలు చెప్పండి, నేను భావం చెప్తాను అని చెప్పాడు. ఇక్కడైతే దానియేలుకు కల కూడా తెలియదు. ఇప్పుడు దేవుణ్ణి అడుగుతున్నాడు, దేవా ఆ కల కూడా ఏంటో మాకు తెలియదు, మేము నశించిపోతాము. అయితే మేము నశించిపోవడం ప్రాముఖ్యం కాదు, కానీ మరి రాజుకు ఆ యొక్క కలభావము తెలియజెప్పడం వల్ల నీవు మహిమ పొందుతావు అనుకుంటే తప్పకుండా ఈ కలభావాన్ని మాకు తెలియజేయండి అని దానియేలు తన స్నేహితులతో కలిసి ప్రార్థన చేశాడు. నిజమే, సహవాస ప్రార్థన ఎంతో శక్తివంతమైనది. మరి నీవు ఏదైనా సమస్యలో ఉన్నట్లయితే నీకు చాలా ప్రియముగా అయినటువంటి వారు, నీకు చాలా నమ్మకంగా ఉన్నటువంటి వారు, నీకు చాలా సన్నిహితులుగా ఉన్నటువంటి వాళ్ళతో నీ యొక్క సమస్యను షేర్ చేసుకొని వాళ్ళతో కలిసి ప్రార్థన చేయాలి. మనము ఎవరికి చెప్పనవసరం లేదు, ఇంకెవరికి చెప్పనవసరం లేదు. ఈ లోకంలో చాలామంది ఉంటారు. వారు ఎలాంటి వారంటే మన సమస్య చెప్పామనుకోండి, వారు ప్రార్థన చేయడం అయితే చేస్తారు, కానీ మరి ఇతరులకంతా కూడా ఆ సమస్యను గురించి చెప్పి అది ఒక ఎగతాళిగా చేస్తారు. దానిని ఎగతాళిగా చేస్తారు, ఆ వారిని గురించి ఎగతాళిగా మాట్లాడుకుంటారు. ఇదిగో వీళ్ళకి ఈ సమస్య ఉందంట అని అందరికీ తెలియజెప్పడం వల్ల ఆ విధంగా వారు మరి దేవునికి మనకు అందరికీ కూడా విరోధంగా ప్రవర్తిస్తూ మనల్ని చాటుగా మనల్ని అవమానకరంగా ఉండేలాగా చేస్తారు. మనకు తెలియదు, అందరికీ తెలుసు అని మనకు తెలియదు. మనమేమో పిచ్చివాళ్ళలాగా ఉంటామన్నమాట. అంటే మన గురించి ఎవరికి తెలియదులే అని మనం అనుకుంటాం, కానీ వీళ్ళు చెప్పడం ద్వారా అందరికీ విషయం తెలిసిపోయి ఉంటుంది. వాళ్ళంతా కూడా మన గురించి ఒక విధమైన చులకన భావం కలిగినటువంటి వారుగా ఉంటారు. అది మంచిది కాదు కదా. అలా అందుకనే మనము మన ప్రార్థన సమస్య అవసరత ఏదైతే ఉందో అది మనకు చాలా సన్నిహితులతో మాత్రమే షేర్ చేసుకోవాలి. వాళ్ళు మాత్రమే మన కొరకు ప్రార్థించాలి, మన కొరకు దేవుణ్ణి విన్నవించాలి, మనతో సహా ప్రార్థించగలగాలి, మనకు ధైర్యమును కలిగించాలి, మనకు నెమ్మదిని కలిగించేలాగా ఆ జీవితం, ప్రార్థనా జీవితం ఉండాలి. కానీ ఇంకా మనకు సమస్యలు సృష్టించేదిగా ఉండకూడదు. మరి దానియేలు తన స్నేహితులతో కలిసి ప్రార్థన చేసినప్పుడు ఏం జరిగింది? అంతటా రాత్రి యందు దర్శనం చేత ఆ మర్మము దానియేలునకు బయలుపరచబడెను. చూసారా, దేవుడు ఎంత గొప్పవాడు. చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, మరి ఈ సమస్య దేవుడు ఎక్కడ చెప్పగలుగుతాడు, ఈ సమస్య దేవుడు ఎక్కడ తీర్చగలుగుతాడు అని ఏ మనిషి దగ్గరకో పరిగెత్తుతూ ఉంటారు. ఇలాంటి సమస్య వచ్చినప్పుడు చాలామంది ఈ మంత్రగాళ్ళ దగ్గరికి, లేకపోతే జ్యోతిష్యం చెప్పే వాళ్ళ దగ్గరికి రకరకాలుగా వెళ్తూ ఉంటారు. మనం ఇప్పుడైతే ఇంటర్నెట్లో కూడా చూస్తూ వెతికి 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 ఇదిగో నాకు ఈ సమస్య వచ్చిందని ఏదో ఒక రకంగా మరి అన్ని సమస్యలు గూగుల్ని అడుగుతూ ఉంటారు కదా చాలామంది.
అయితే నిజమైనటువంటి సమస్యలను తీర్చే దేవుడు మనకున్నాడు, పరలోకమందున్నాడు. ఆయన గొప్ప దేవుడు, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. ఆయన ఏ సమస్యనైనా తీర్చగలిగిన గొప్ప దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయనే అంటున్నాడు ఛాలెంజింగ్గా, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా అని చెప్తున్నాడు. కాబట్టి మనం దేవుని సన్నిధిలో అడగాలి. ఆ విధంగా అడిగినప్పుడు మరి దానియేలుకు ఆ కలను చూపించాడు దేవుడు, ఆ మర్మం కూడా తెలియజెప్పాడు. అప్పుడు దానియేలు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. మరి మనం కూడా దానియేలు వలె మరి ఎప్పుడు కూడా స్తుతించేవారుగా ఉండాలి. వాళ్ళు ఎప్పుడు ప్రార్థించేవారు కదా. వాళ్ళ యొక్క ప్రార్థనా జీవితంను బట్టి వారు తమను తాము పరిశుద్ధపరుచుకొని ప్రత్యేకించబడిన వారై ఎంతో అద్భుతమైన జీవితం, అక్కడ ఒక ప్రత్యేకమైన జీవితం జీవించి అందరి ఎదుట కూడా వారు ఘనపరచబడ్డారు. ముఖ్యంగా రాజు ఎదుట వారు ఘనులుగా ఎంచబడ్డారు. వాళ్ళను ఎంతగానో రాజైన నెబుకద్నెజరు వాళ్ళను ఉన్నతంగా శ్రేష్ఠులుగా భావించాడు కదా. అలాంటి పరిస్థితులలో ఉన్నటువంటి దానియేలు మరి దేవుణ్ణి ఇప్పుడు స్తుతిస్తూ ఉన్నాడు. ఏమనంటే ఆయన పరలోకమందున్న దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. ఎట్లంటే దేవుడు జ్ఞాన బలములు గలవాడు, యుగములన్నిటను దేవుని నామము స్తుతినందునుగాక. ఆయన కాలములను సమయములను మార్చువాడై ఉండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడును, వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడునై ఉన్నాడు. ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరచును. అధికారములోని అంధకారములోని సంగతులు ఆయనకు తెలియను. వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్ద ఉన్నది. మా పితరుల దేవా, నీవు వివేకమును బలమును నాకు అనుగ్రహించి ఉన్నావు. మేమడిగిన ఈ సంగతి ఇప్పుడు నాకు తెలియజేసి ఉన్నావు గనుక నేను నిన్ను స్తుతించుచు ఘనపరచుచు ఉన్నాను. ఏలైనగా రాజు యొక్క సంగతి నీవే మాకు తెలియజేసితివని దానియేలు మరలా చెప్పెను. ఈ విధంగా దేవుని దానియేలు స్తుతించాడు. నిజమే కదా, దేవుని యొక్క గొప్ప జ్ఞానము, ఎంత జ్ఞానము! ఆయన జ్ఞాన బలములకు ఆధారమగువాడు. ఆయన యొక్క ఆత్మ జ్ఞాన వివేకములు కలిగినటువంటి ఆత్మ, బలమును కలిగించే ఆత్మ, వివేకము వివేచన కలిగించే ఆత్మ. అలాంటి ఆత్మ కలిగినటువంటి దేవుడు ఎప్పుడైతే మనం ఆయన పైన ఆధారపడతామో ఆయన మనకు అలాంటి జ్ఞానమును కలుగజేస్తాడు. ఆ విషయం మనం అర్థం చేసుకున్నట్లయితే మనం ఎప్పుడు కూడా ఆయన పైననే ఆధారపడతాము. ఎవరైనా సరే అన్నిటికీ మించిన జ్ఞానం ఏంటంటే దేవుని పైన ఆధారపడ్డము అనే ఆ యొక్క జ్ఞానమే. దేవుడు ఎంత గొప్పవాడంటే కాలములు సమయములను కూడా మార్చగలిగిన వాడంట. ఎవరి చేతిలో లేదు కదా కాలములు సమయములు మార్చగలరు, కానీ ఆయనకున్నది. అందుకే ఆయన యెహోషువ అడిగితే సూర్యుని చంద్రుని ఆపివేయగలిగాడు. మరి దేవుడు ఎంత గొప్ప దేవుడు, సమయాలను వెనక్కి మార్చగలగడం ఆయనకు చేతనవును. హిజ్కియా అడిగినప్పుడు సమయాన్ని నాకు సూచన కనిపించమన్నప్పుడు గడియారం వెనక్కి తిరిగిందంట. ఎంత అద్భుతం కదా! ఇలాంటి అద్భుతాలు దేవుడు మాత్రమే చేయగలడు, ఇంకెవరు కూడా చేయలేరు. అవన్నీ కూడా నిజాలే, అవన్నీ కూడా సత్యాలే. ఎందుకంటే మరి సైన్స్ పరంగా కూడా అది ప్రూవ్ చేయబడింది. ఒక దినము కంప్లీట్గా సూర్యుడు చంద్రుడు నిలిచిపోయిన ఆ విషయమైనా, మరి వెనక్కి వెళ్ళిన మా గడియారం వెనక్కి మళ్ళిన విషయమైనా మరి సైన్స్ ఆధారంగా ప్రూవ్ చేయబడినటువంటి విషయాలు. అంటే దేవుని యొక్క శక్తి అంత శక్తి, ఆయన సర్వాధికారం కలిగినటువంటి వాడు, మరి సర్వశక్తిమంతుడు ఆయన. అలాంటి సర్వశక్తిమంతుడిని మనం కలిగి ఉన్నాము. మనము ఆయన పైన మాత్రమే ఆధారపడే ఒక జ్ఞానంను కలిగి ఉన్నట్లయితే మనము ఏదైనా సాధించగలం. మరి ఆయన ఎలాంటి దేవుడు అంటే కాలములను సమయములను మార్చువాడు, రాజులను త్రోసివేయగలడు, అధికారులను త్రోసివేయగలడు. నీకు రావాల్సిన ప్రమోషన్ నీకు ఇచ్చి ఆయన నిన్ను ఒక అధికారంలో నియమించగలడు. మరి ఆయన వివేకులకు వివేకమును, జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహిస్తాడు. అంటే మనలో మనం అనుకుంటూ ఉంటాం, ఈ లోకపరంగా నేను చాలా జ్ఞానవంతుని, నాకు చాలా వివేకం ఉంది అనుకుంటాం. కానీ ఒకానొక పరిస్థితులలో మనకు కూడా జ్ఞానం అవసరమవుతుంది. ఆ సమయంలో మనము దేవుని పైన ఆధారపడితే జ్ఞానులకైనా జ్ఞానము ఇంకా కావాల్సిన జ్ఞానం, వివేకులకు ఇంకా కావాల్సిన వివేకం అనుగ్రహిస్తాడు. ఎంతోమంది జ్ఞానులు కూడా ఒక్కొక్కసారి తడబడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి ఏదో చెప్పాల్సింది చెప్పకుండా ఇంకొకటి ఏదో చెప్పడం, లేకపోతే చేయాల్సినది చేయకుండా ఇంకొకటి చేయడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలాంటి వారికి వివేకం ఇచ్చేది, అలాంటి వారికి జ్ఞానం ఇచ్చేది కూడా దేవుడే. అప్పుడు అనుకుంటారు వాళ్ళు, అయ్యో నేను ఇట్లా చేసిన్నాను కదా, నేను అసలు ఇలా చేసి ఉండకూడదు అని ఒక పశ్చాత్తాపం అనేది కలిగినప్పుడు మనం వెంటనే ప్రభువా నాకు కావాల్సిన జ్ఞానం నువ్వు, నాకు కావాల్సిన వివేకం నువ్వు అని మనం దేవుణ్ణి అడగాలి. ఆ విధమైనటువంటి జ్ఞానంను వివేకంను మనం పొందుకోవడానికి దేవుడు మనకి ఎంతగానో సహాయపడుతూ ఉన్నాడు. ఆయన మనకు అందుబాటులో ఉన్నాడు. మనమే ఎప్పుడు కూడా ఎవరెవరి వైపో చూస్తూ ఉంటాము. మనకేదైనా చాలా భయంకరమైన సమస్య వచ్చినప్పుడు వెంటనే అది తీర్చగలిగిన వాళ్ళు ఎవరా అని ఆలోచిస్తూ ఉంటాం. కానీ మనం మనుషుల వైపు చూడకుండా దేవుని వైపు చూస్తే దేవుడు మనకు ప్రొవైడ్ చేస్తాడు. దేవుడు మనకు కావాల్సినటువంటి జ్ఞానులను లేకపోతే మనకు కావాల్సిన సహాయకులను అనుగ్రహిస్తాడు. నీకు ఒక లాయర్ అవసరమా? దేవుడు అనుగ్రహిస్తాడు. ఒక ఎవరైనా పెద్ద అధికారులు అవసరమా? వారి యొక్క మనసును మార్చి ఆయన మీకు సహాయం చేసేలాగా ఆయన చేయగలడు. ఆయన సమస్తం చేస్తాడు. అధికారుల మనసులను మార్చగలిగిన వాడు ఆయన, చట్టములను కూడా మార్చగలిగిన దేవుడు ఆయన.
ఎస్తేరు జీవితంలో జరిగిన ఆ గొప్ప అద్భుతాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఎంత గొప్పగా ఆ చట్టాలే మారిపోయాయి కదా. ఆ విధంగానే దేవుడు మనకు చేస్తాడు, న్యాయం జరిగిస్తాడు. కాబట్టి మనం దేవుని పైన ఆధారపడదాం, దేవుని యొక్క గొప్ప జ్ఞానం పైన ఆధారపడదాం. ఆయన ఎంతో అంధకారంలో ఉన్న సంగతులు కూడా మనకు బయలుపరచగలడు, మరుగుగా ఉన్నటువంటి సంగతులను బయలుపరుస్తాడు. మరి ఆయన వివేకమును బలమును అనుగ్రహిస్తాడు. మనం ఏది అడిగితే దానికి తప్పకుండా మనకు జవాబిస్తాడు. మనం ఆయనను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆయన సన్నిధిలో కూర్చోవాలి. ఆయన దగ్గర మనం జవాబు కొరకు కూర్చోవాలి. అప్పుడు తప్పకుండా ఆయన మనకు సహాయం చేస్తాడు, సమాధానము అనుగ్రహిస్తాడు. అలాంటి గొప్ప దీవెన మనకు కలగాలని మనం ప్రార్థన చేద్దాం. దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. దేవుడు మనల్ని తప్పకుండా కాపాడుతాడు. జ్ఞానులనందరినీ ఆ లోకంలో, ఆ రాజ్యంలో ఉన్న జ్ఞానులందరినీ కూడా నశించిపోకుండా కాపాడినటువంటి దానియేలు ఏ విధంగా కాపాడాడు అంటే తన ప్రార్థన వల్ల, తన యొక్క స్నేహితులతో కలిసి ప్రార్థించి ఆ కల యొక్క మర్మమును తెలుసుకోవడం ద్వారానే అతడు ఆ విధమైన ఆధిక్యత పొందుకున్నాడు. ఆ విధంగా అతడు ఎంతగానో ఘనపరచబడ్డాడు తెలుసా. ఎప్పుడైతే అతడు కలను భావంను రాజుకు తెలియజెప్పాడో రాజు అయితే అతనికి ఎంతగా అద్భుతంగా అతన్ని గొప్పగా సన్మానించాడు, బహుగా హెచ్చించాడు, గొప్ప దానములు ఇచ్చాడు. అతనిని బబులోను సంస్థానం అంతటికీ అధిపతినిగా చేశాడు. బబులోను జ్ఞానులందరిలోనూ ప్రధానునిగా అతన్ని నియమించాడు. అలాగే షద్రకు, మేషాకు, అబేద్నెగో అని వారిని కూడా బబులోను సంస్థానం మీద విచారణకర్తలుగా నియమించాడు. ఇదంతా కూడా ఎంత గొప్పగా జరిగింది. దానియేలు మాత్రం ఎల్లప్పుడూ కూడా రాజు సన్నిధిలో ఉండేవాడంట. అంటే అంత క్లోజ్గా, అంటే పర్సనల్ సెక్రటరీ లాగా అతడు రాజు దగ్గర ఉండేవాడు. అంత గొప్ప ఆధిక్యత ఎలా లభించిందంటే దేవుని దగ్గర వాళ్ళు ఎప్పుడు వేడుకునేవాళ్ళు, దేవుని దగ్గర ఎప్పుడు కూడా వాళ్ళ యొక్క సమస్యలను చెప్పుకునేవాళ్ళు, దేవుని పైన మాత్రమే ఆధారపడేవారు. దేవునికి మహిమకరంగా వాళ్ళు జీవించారు, తమ జీవితాలను ప్రత్యేకపరుచుకున్నారు, పరిశుద్ధంగా జీవించారు. అందుకే వాళ్ళకు అలాంటి ఆధిక్యత లభించింది. మరి అలాంటి గొప్ప స్థితి మనం కూడా కలిగి ఉండాలి ఈ లోకంలో. అంటే మనం ఈ లోకం పైన ఏమాత్రం విశ్వాసం ఉంచొద్దు, ఈ లోకం అధికారుల పైన మనము వాళ్ళకు భయపడొద్దు. కానీ దేవుని పైన మాత్రం ఆధారపడి దేవునిని మనము ఎరిగిన వారమై జీవించినట్లయితే తప్పకుండా మనం కూడా అలాంటి ఆధిక్యతను పొందుకుంటాము. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన దేవ, సర్వోన్నతుడవు నాయన, అవును తండ్రి, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి. ప్రభా, నీవు అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు, జ్ఞాన వివేచనములకు ఆధారమైనటువంటి ఆత్మ నీకున్నది ప్రభా. ఆ ఆత్మను మీరు మాకు అనుగ్రహించినట్లయితే ప్రభా, మేము కూడా అలాంటి జ్ఞాన వివేకములు పొందుకుంటాము. దేవా, మాకు కావలసినటువంటి ఆ జ్ఞాన వివేకములను మాకు అనుగ్రహించండి ప్రభా. మా ప్రార్థనలు అంగీకరించండి ప్రభా. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము దేవా తండ్రి.
మరి మీరు జ్ఞానబలములు కలిగిన దేవా నీకు స్తోత్రం. యుగములన్నిటినూ దేవుడవై ఉన్నావు తండ్రి, నీకే స్తోత్రం. నీ నామమునకే ఘనత, నీ నామమునకే మహిమ కలుగును గాక. దేవా, కాలములను సమయములను మార్చివాడా నీకు స్తోత్రం. రాజులను త్రోసివేయవాడా నీకు స్తోత్రం. రాజులను నియమించువాడా నీకు స్తోత్రం. ప్రభా, మాకు రావాల్సిన ఇక్కడ ప్రియులైనటువంటి వారు ఎవరెవరైతే ఇక్కడ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, ఎవరైతే ప్రమోషన్ కొరకు ఎదురు చూస్తున్నారో వారికి అందరికీ కూడా నాయన మీరు గొప్ప ఆధిక్యతను ఇచ్చే దేవుడై ఉన్నారు, గొప్ప అధికారంను ఇచ్చేవారై ఉన్నారు. దేవానికి స్తోత్రం. వివేకులకు వివేకమును కలుగజేయ దేవానికి స్తోత్రం. జ్ఞానులకు జ్ఞానమును కలుగజేయ దేవానికి స్తోత్రం. మరుగు మాటలను మర్మములను బయలుపరచు దేవానికి స్తోత్రం. నాయన, అంధకారంలోని సంగతులను నీవు తెలియజేసే దేవుడు తండ్రి, నీకు వందనములు. మా తండ్రి, వెలుగు యొక్క నివాస స్థలం నీ యొద్ద ఉన్నది తండ్రి, దేవానికి వందనములు. ప్రభా నాయన, నీవు వివేకమును బలమును మాకు అనుగ్రహించినందుకు నీకు వందనములు. మా తండ్రి, ఈ దినము ఇంటర్వ్యూలకు హాజరవుతున్న ప్రతి ఒక్కరికి వివేకమును, జ్ఞానమును, బలమును అనుగ్రహించి చక్కటి విజయం పొందుకున్నట్లుగా సహాయం చేయండి. విద్యార్థులకు జ్ఞానం అనుగ్రహించండి, చక్కగా చదువుకున్నట్లుగా సహాయం చేయండి. అపవాది శక్తులను ఎదిరించే శక్తిని వారికి అనుగ్రహించండి. ఎలాంటి డిస్ట్రాక్షన్స్కి గురి కాకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. మా తండ్రి దేవా, నీవు చేసిన అద్భుత కార్యములను బట్టి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ దినమంతా మాకు తోడై ఉండండి. ఉద్యోగ జీవితాలలో ప్రతి ఒక్కరిని దేవునికి మహిమకరంగా వాడుకొనమని, నీకు మహిమకరంగా వాడుకొనమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరికి కావాల్సిన జ్ఞానమును, వివేచనను దయచేయమని ప్రార్థిస్తున్నాం. వారు మాట్లాడవలసిన విధానమును నేర్పించమని ప్రార్థిస్తున్నాం. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి స్వస్థత అనుగ్రహించండి. ఎవరైతే క్రిటికల్ కండిషన్స్లో ఉన్నారో వాళ్ళని లేవనెత్తండి. ఐసీలో ఉన్న వాళ్ళని బయటకు తీసుకురండి. భయంకరమైన పరిస్థితులు, అనారోగ్యములు తండ్రి మరి బాగు కావు అని బాధపడుతూ భయపడుతున్నటువంటి వారిని యేసునామములో స్వస్థపరచం తండ్రి. దేవా, మీరు స్వస్థపరిచే దేవుడు తండ్రి. మరి వేదనతో కూడినటువంటి సమస్యలు ఉన్నవారు ప్రభా, కిడ్నీ వ్యాధులు తండ్రి భయంకరంగా బాధపడుతున్నటువంటి వారిని యేసునామములో స్వస్థపరచం తండ్రి. పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక దేవా. క్యాన్సర్ కణాలు యేసునామములో లయమైపోను గాక. ఈ దినం సర్జరీలో గుండా వెళ్తున్న వారికి స్వస్థత, ఆరోగ్యం త్వరగా లభించినట్లుగా సహాయం చేయండి దేవా. ప్రభా, మరి అనేకమైన నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న వారు, సయాటికా పెయిన్, మరి మెడలో ఉన్నటువంటి ఆ నరములతో పెయిన్ ఉన్నటువంటి వారు ప్రభా, మైగ్రేన్ తలనొప్పులు ప్రభా, మరి సర్వైకల్ స్పాండిలైటిస్, లంబార్ స్పాండిలైటిస్తో బాధపడుతున్న వారు, కండరముల వ్యాధులతో బాధపడుతున్న వారు, బ్రెయిన్లో సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు తండ్రి, ప్రతి బాధితులను కూడా మీరు తండ్రి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు అద్భుతములు చేయ దేవుడు నాయన, ఆశ్చర్యకార్యములు చేయ దేవుడు, స్వస్థపరిచే దేవుడు. శరీరంలోని ప్రతి వ్యవస్థ చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి ప్రభా. ప్రతి ఒక్కరూ నీ కొరకు వాడబడినట్లుగా కూడా సహాయం చేయండి ప్రభా. గర్భము ఇచ్చినటువంటి దేవా నీకు స్తోత్రము. గర్భఫలమును దీవించండి. గర్భఫలము తండ్రి మరి కంప్లీట్గా నాయన ప్రభా ప్రసవ పర్యంతము నాయన చక్కగా కాపాడి వారి గర్భస్థ శిశువును ఆశీర్వదించి నాయన నీ కొరకు ఆ బిడ్డను పెంచండి దేవా ప్రభు, ఆరోగ్యకరంగా ఉంచినట్లుగా సహాయం చేయండి. సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. సంతానం కొరకు అడుగుతున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి వారిని దర్శించి వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించండి. వివాహములు కుదరలేదనుకున్న వారు తండ్రి తప్పకుండా మీరు ఇస్తారు, తగిన సమయంలో సాటి అయిన సహాయం ఇస్తారని నమ్ముతూ స్తోత్రం చెల్లించే కృపను దయచేయండి. మరి నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి ప్రభా. మా తండ్రి ఆర్థిక సంబంధమైన బాధలు, ఇబ్బందులు, అప్పుల సమస్యల నుంచి విడుదల దయచేయండి. న్యాయము పరమైనటువంటి సమస్యలతో బాధపడుతున్న వారికి న్యాయం అనుగ్రహించండి దేవా, నీకే వందనములు. మా తండ్రి దేవా, ఈ దినం వివాహంలో జరుగుతున్నటువంటి వారు, శుభకార్యం జరుగుతున్న కుటుంబాలలో మీరు ఆశీర్వాదం నింపండి. ఆది నుంచి అంతం నీవై ఉండి నాయన ప్రతి కార్యం సఫలపరచమని వేడుకొంచున్నాము. కొదవలు లేకుండా కాపాడం తండ్రి. మా తండ్రి సమస్తము నీకు మహిమకరంగా జరుగునట్లుగా సహాయం చేయండి. బిజినెస్లు చక్కగా అభివృద్ధి చెందినట్లుగా సహాయం చేయండి. కుటుంబాలలో సంతోషము, సమాధానము, ఐశ్వర్యము దయచేయండి. చిన్న బిడ్డలను మీరు ఆశీర్వదించి వారందరూ నీ మార్గంలో ఎదుగునట్లుగా సహాయం చేయమని, నీ దయందును మనుషుల దయను వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, ఇదనం బర్త్డే, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి తండ్రి. నీ దయ చేత వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, మరి నీ యొక్క కృపను వారిపైన మెండుగా కుమ్మరించి నాయన మరి దీవెనలతో నింపండి తండ్రి. ప్రపంచమంతటా శాంతి సమాధానమును అనుగ్రహించండి. యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మది దయచేయండి. మా దేశంను దీవించి మా దేశంలో జరుగుతున్న ప్రతి అన్యాయ కార్యక్రమాల, అక్రమాలన్నింటినీ కూడా అరికట్టి సంపూర్ణమైన సమాధానం దయచేసి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకున్నట్లుగా సహాయం చేయండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి తండ్రి. దుర్వ్యసనాలకు బానిసలైన వారికి విడుదల దయచేయండి దేవా. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు నామములో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.